విభజన చట్టంలో పేర్కొన్న మేరకు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు రావాల్సిన నిధులు ఇంకా పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే విడుదల చేయాలని deputycm battivikramarka కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కోరారు. ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన అనంతరం ఆయన మాట్లాడారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను నిర్మలా సీతారామన్కు వివరించామన్నారు. 2024-15లో ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన నిధులు ఏపీ ఖాతాలోనే వేశారని, అందులోని తెలంగాణ వాటా నిధులు తిరిగి వెనక్కి ఇవ్వాలని కోరామన్నారు. 2019-20 నుండి ఇప్పటి వరకు వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి సంబంధించి కేంద్రం నిధులు రాష్ట్రానికి అందలేదని, వాటిని కూడా విడుదల చేయాలని కోరినట్లు చెప్పారు. తెలంగాణ పర్యాటక రంగం అభివృద్ధికి చేయూతనివ్వాలని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు కోరారు. ఢిల్లీలోని గజేంద్ర షెకావత్ క్యాంపు కార్యాలయంలో ఆయనతో మంత్రి జూపల్లి సమావేశమయ్యారు. తెలంగాణలో టూరిజం అభివృద్ధికి కావాల్సిన వనరులు పుష్కలంగా ఉన్నాయని మంత్రి జూపల్లి తెలిపారు. పర్యాటక అభివృద్ధికి నిధులిస్తే టూరిజాన్ని కొత్త పుంతలు తొక్కిస్తామని ఆయన వివరించారు. దీనిపై కేంద్ర మంత్రి షెకావత్ సానుకూలంగా స్పందించారని అన్నారు. తెలంగాణ టూరిజం అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పారని తెలిపారు.
కేంద్ర మంత్రి, టూరిజం మంత్రి శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కలవడానికి నేను, నాతో పాటుగా టూరిజం ప్రిన్సిపల్ సెక్రటరీ వాణిప్రసాద్ గారు, అట్లాగే ఎండి టూరిజం ప్రకాష్ రెడ్డి గారు, ఇద్దరు అధికారం కలిసి రావడం జరిగింది. వారు కలవడం జరిగింది వారి నివాసంలో. వారు తెలంగాణ రాష్ట్ర టూరిజం అభివృద్ధి కోసం సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజున తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి ఈ టూరిజం అభివృద్ధి చేయడానికి ఉన్న అవకాశాలు వేరే రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున లేవు. వాటన్నిటి కూడా అంటే అది మెడికల్ టూరిజం అయినా, ఎకో టూరిజం అయినా, టెంపుల్ టూరిజం అయినా, వీటితో పాటుగా ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేసులు కూడా ప్రమోట్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహకారం కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో కంటే ఎక్కువ నిధులు కేటాయించడం జరిగింది. ఈరోజున అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి టూరిస్టును రప్పించడం కోసం మధ్యలో కొన్ని అవాంతరాలు ఉన్నాయి. వారి యొక్క వీసా ప్రాసెసింగ్ కావచ్చు, అట్లాగే వచ్చేటువంటి పేషెంట్స్కు మల్టిపుల్ వీసాస్ గురించి కావచ్చు, అట్లాగే స్టూడెంట్స్ సంబంధించి కూడా వీసా సంబంధించి కానీ దాన్ని కూడా ఫెసిలిటేట్ చేస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ రోజున ఇతర రంగాలకు సంబంధించి
hyderabad లోని ఆర్టీసీ కళాభవన్లో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉత్తమ ఉద్యోగులకు ప్రగతి చక్రం పురస్కారాల ప్రదానోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు.
ఇటీవల మరణించిన ఆర్టీసీ డ్రైవర్ మెరుగు సంపత్ కుటుంబానికి కోటి రూపాయలు ప్రమాద బీమా చెక్కును మంత్రి పొన్నం ప్రభాకర్ అందజేశారు. అలాగే ఉత్తమ ఉద్యోగులకు ప్రగతి చక్రం పురస్కారాలను మంత్రి ప్రదానం చేశారు. ప్రభుత్వం తరపున ఆర్థికపరమైన అంశాలు ఉన్నప్పటికీ కార్మికుల సంక్షేమం కోసం క్షేత్రస్థాయి నుండి ఆలోచిస్తున్నామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్, ఇతర ఆర్టీసీ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
పురిటి నొప్పులు ఎట్లుంటాయో, తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ prajapalana ఏర్పడిన తర్వాత ఆర్టీసీకి సంబంధించి అటువంటి పరిస్థితి. ఆర్టీసీ గత 10 సంవత్సరాలుగా ఒక బస్సు కూడా కొనకుండా, ఒక ఉద్యోగిని నియమించుకోకుండా 15 సంవత్సరాలు వయసు పడ్డ బస్సులన్నీ గ్యారేజీకి వెళ్ళిపోతూ ఉంటుంటే, వయసు దాటిన వాళ్ళు రిటైర్మెంట్ వెళ్ళిపోతూ ఉంటుంటే, పనిభారం పెరిగి అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్న సమయం లోపల ఎండి గారు వచ్చారు. ఎండి గారు కొంత ఉపశమనం కలిగే విధంగా తనకు ఉండబడేటువంటి అధికారాన్ని వినియోగించి చర్యలు తీసుకునే ప్రయత్నం జరిగింది. డిసెంబర్ 9న ఆర్టీసీ ఒక మనం మామూలుగా ఒక ఆడబిడ్డ పుడితే మన ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని మనం ఎట్లయితే ఒక సంతోషపడే కుటుంబం బాగుపడుతుందో, ఈరోజు ఆ మహాలక్ష్మి అనే పథకం ద్వారా యావత్ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు ఒక అదృష్ట లక్ష్మి వచ్చింది అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఈ నెల 27న సియాసత్ ఎడిటర్ అమీర్ అలీ ఖాన్కు రవీంద్ర భారతిలో సన్మానం ఏర్పాటు చేశామని హనుమంతరావు అన్నారు. సియాసత్ పేపర్ మొదటి నుండి కాంగ్రెస్ లౌకికవాద సిద్ధాంతంతో పనిచేస్తుందన్నారు. hyderabad మత సామరస్యాన్ని కాపాడడానికి కృషి చేసిందని తెలిపారు. మైనార్టీలకు తమ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని చెప్పారు.
కొందరికి మైనార్టీ సీట్లు ఇచ్చినప్పటికీ కూడా షబ్బీర్ లాంటి వాళ్ళు కూడా ఓడిపోవడం జరిగింది. ఒక్క శాసనసభ్యుడు కూడా మైనార్టీకి చెందిన వ్యక్తి లేడు. కాబట్టి revanth reddy గారు ఆలోచన చేసి తప్పనిసరిగా ఒక మైనార్టీకి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఆమీర్ అలీ ఖాన్ సియాసత్ ఎడిటరు. ఆ సియాసత్ పేపర్ ఇవాళ కాదు, గత నేను యువజన కాంగ్రెస్ అప్పటి నుంచి నాకు పరిచయం. సెక్యులర్ పేపర్ ఏదైనా ఉన్నదంటే నా లెక్కలో సియాసత్ is the first. వాళ్ళు ఎన్నడూ కూడా ఎన్నో ఇన్సిడెంట్ జరిగినా సెక్యులర్ సిద్ధాంతాన్ని ఎన్నడూ కూడా వాళ్ళలో మార్పు రాలేదు. అదేవిధంగా వారి తాతగారు కూడా ఇది పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది ఆయనకు. అదేవిధంగా ఆయనకు అవకాశం వచ్చింది, బాగా పనిచేయాలి మైనార్టీల గురించి అనే ఆలోచనతో ఒక సెక్యులర్ సిద్ధాంతాన్ని గడుగుతున్నటువంటి నేను కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీకి ఆయనకు 27 నాడు సన్మానం చేస్తున్నా రవీంద్ర భారతిలో. అందులో తారిక్ అన్వరు, అదేవిధంగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకరు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడు, నాగేందరు, అదేవిధంగా మరి ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో వచ్చి.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే 2500 చెరువులు ఆక్రమించుకున్నారని కాంగ్రెస్ నేత గజ్జల కాంతం అన్నారు. వందల కోట్లు తీసుకుని అక్రమార్కులకు దారాదత్తం చేశారన్నారు. దాంట్లో ఫామ్ హౌజులు కట్టుకున్నారని తెలిపారు. కాంగ్రెస్ 25 లక్షల భూములను పేదలకు పంచితే kcr ముఖ్యమంత్రి అయ్యాక 16,000 ఎకరాలను దళారులకు కట్టబెట్టారని ఆరోపించారు.
మా కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా కమిటీని వేయడం జరిగింది. ఆ హైడ్రా కమిటీ ద్వారా అన్ని భూముల మీద విచారణ జరుగుతుంది. చెరువులు కుంటల మీద విచారణ జరిగింది. 2500 చెరువులు అవి కబ్జాలు చేశారు, నిర్మాణాలు జరిగాయి, కబ్జాలు జరిగాయి. అది టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 2014లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి kcr ఉన్నప్పుడు, ktr అప్పుడు మంత్రి, harishrao మంత్రి, ఆ టైంలో మొత్తము తెలంగాణలో ఉన్నటువంటి చెరువులు కుంటలన్నీ కబ్జాలైనాయి. hyderabad చుట్టూ ఉన్నటువంటి 2500 చెరువులు కుంటలన్నీ కబ్జాలై ఇండ్లు నిర్మాణాలు చేశారు, అక్రమ కట్టడాలు, ఫామ్ హౌజులు కట్టారు, మరి ఫంక్షన్లు కట్టారు. ఇదంతా ఎప్పుడు జరిగింది? 2014లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. తర్వాత బంచిరాయిది, సికాము, పనంపోగు భూములన్నీ కూడా అక్రమంగా ఆక్రమించుకున్నారు బడాబాబులు. దాంట్లో వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు చేతులు మారాయి. ktr, harishrao, ముఖ్యమంత్రి kcr ఆనాడు.
ktr బస్సు ఎక్కి మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఆయన్ను తిరగనివ్వమని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు హెచ్చరించారు. ktr అడ్డ మీద కూలోళ్లతోటి తమ మహిళలపై దాడి చేయించారని అన్నారు. కేటీఆర్కు ఇంకా అహంకారం తగ్గలేదన్నారు. మహిళా కమిషన్ కేటీఆర్పై సుమోటోగా తీసుకుని కేసు పెట్టాలని డిమాండ్ చేశారు.
నమస్తే ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా. ఈరోజు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహిళా కమిషన్ ఆఫీస్ పోవడం జరిగింది. మేము ముఖ్యంగా ktr మాట్లాడిన మాటలు Twitter లో, మీడియాలో మహిళలను కించపరిచే విధంగా ఉండే కాబట్టి మేము ఆల్రెడీ చెప్పి ఉన్నాం, బహిరంగంగా క్షమాపణ చెప్పండి ktr అని చెప్పినాం. kcr ఎన్నడూ కూడా మహిళలను పట్టుకుని బూతులు మాట్లాడలేదు, కనీసం ఇట్లాంటి మాటలు ఎప్పుడు మాట్లాడలేదు గతంలో కూడా, వారు ముఖ్యమంత్రి ఉన్నా కూడా. కానీ ఈరోజు యువరాజ్ అని చెప్పుకుంటాడు, మరి ప్రతిపక్ష నాయకుడు అంటాడు, మరి ఈరోజు ఏ విధంగా మాట్లాడతాడండి? ఈరోజు మేము అడిగింది ఏంటి? బహిరంగ క్షమాపణ చెప్పాలి అని నా బండి ముందు కూర్చున్నా నేను. నాకు తప్పేమీ అనిపించలేదు. వాళ్ళ కార్పొరేటర్లు వచ్చినారు, వాళ్ళతో పాటు అడ్డ మీద నుంచి చాలామందిని తీసుకొచ్చి మమ్మల్ని కొట్టించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. ఇంకా సుమోటోగా కేసు రిజిస్టర్ చేయాలని చెప్తున్నాడు. ఫస్ట్ ఆయన బహిరంగంగా చెల్లెళ్ళకి బస్సు ఎక్కి క్షమాపణ చెప్పమనండి. మీరు ఐశ్వర్యవంతులే అయి ఉంటారు, మేము పేదవాళ్ళం అయి ఉంటాం, మేము బస్సులలో తిరుగుతాం, మీరు బెంజ్ కార్లలో తిరుగుతారు, తప్పు లేదు ktr. కానీ బ్రేక్ డాన్సులని మాట్లాడినావు చూడు, నీ ఇంట్లో మరి ఎవరైనా బ్రేక్ డాన్స్ వేస్తున్నది చూపిస్తావా? నేను అడుగుతా. తప్పుగా మాట్లాడడం, ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం మేము ఖండిస్తున్నాం. అక్కడ కూడా వచ్చిండ్రు మహిళలే, మేము కూడా మహిళలమే. మహిళలకు మహిళలకు గొడవ పెట్టడం అది పద్ధతి కాదు. ఇన్ని రోజులు 9.5 సంవత్సరాలు మరి వాళ్ళందరికీ ఎందుకు పదవులు ఇవ్వలేదయ్యా?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదట ఫ్రీ బస్సు అని అమల్లోకి తెచ్చామని బండ్రు శోభారాణి అన్నారు. ఫ్రీ బస్ ద్వారా ఎంతోమంది మహిళలు లబ్ధి పొందుతున్నారని తెలిపారు. ఫ్రీ బస్సుపై మహిళలను కించపరుస్తూ ktr వ్యాఖ్యలు చేశారని తెలిపారు. ktr బహిరంగంగా మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళల మీద అత్యంత గౌరవంగా బతకాలనే ఉద్దేశం మీద 6 గ్యారంటీల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రవేశపెట్టినటువంటి మొదటి స్కీమ్ ఫ్రీ బస్సు. దానివల్ల ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, లక్షలాది మంది మహిళలు ఫ్రీగా బస్సులలో ప్రయాణం చేస్తూ తమ అవసరాలు తీర్చుకుంటూ కుటుంబానికి ఎంతో కొంత ఫ్రీ బస్సు పేరు మీద ఆదాయం చేస్తున్నటువంటి పరిస్థితి వల్ల మనం చూస్తూ ఉన్నాం. ఇదే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు మహిళలకు ఫ్రీగా బస్సు ఇస్తూ ఉంటే ఓర్వలేక, చూడబుద్ధిగాక ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. డే 1 నుంచి మహిళలకు ఎప్పుడైతే ఫ్రీగా బస్సు ఇచ్చామో ఆ రోజు నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ktr వ్యాఖ్యలు ఇవాళ పరాకాష్ఠకు చేరినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. దాని పర్యవసానమే ఇవాళ ktr గారు మహిళా కమిషన్ ముందు హాజరైనారు.
సరే, దానికన్నా ముందేదో Twitter ద్వారా మహిళలు బాధపడితే నేను నా వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటా అని చెప్పాడు.
మహిళా కమిషన్ ముందు విచారణకు హాజరైతే కాంగ్రెస్ శ్రేణులు రాజకీయం చేయడం దారుణమని ktr మండిపడ్డారు. వ్యవస్థల్ని గౌరవించి వ్యక్తిగత విచారణకు హాజరయ్యానని మహిళా కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులు చేయడం ఏంటని ప్రశ్నించారు. మహిళా కమిషన్ ఈ విషయాన్ని సుమోటోగా పరిగణించి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
పొరపాటున ఒక మాట ఏదైతే దొర్లానో ఆ విషయంలో ఎవరికి మనస్తాపం కలిగినా విచారం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి వారికి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే, చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా, వ్యవస్థల్ని గౌరవించే వ్యక్తులుగా, రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని గౌరవించే వ్యక్తులుగా ఇక్కడికి వచ్చి మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని మేమొస్తే ఈ సంఘటనని రాజకీయం చేయాలని చెప్పి మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది వారి అధ్యక్షురాల నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మా నాయకురాళ్ల మీద దాడి చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మా మహిళా కార్పొరేటర్లను, మా గౌరవ ప్రజాప్రతినిధులను, అదేవిధంగా మా నాయకురాళ్ల మీద వారు చేసిన దాడి ఏదైతే ఉందో దీన్ని నేను తప్పకుండా మీడియా అంతా కూడా దానికి సాక్ష్యం, ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మేము వచ్చింది ఒక సదుద్దేశంతో రాజకీయాల్లో సంస్కారవంతంగా ఉండాలి, వ్యవస్థల్ని గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి. ఎవరమైనా ఒక పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకోవాలన్న ఉద్దేశంతో మేము వస్తే ఈ రకంగా వ్యవహరించడం అనేది మంచిది కాదు. కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు, నెయిల్ కటర్ లాంటి వస్తువులతో కూడా దాడి చేశారని చెప్తా ఉన్నారు. మేము పైనున్నాం, మాకు తెలియదు. మరి దీన్ని తీవ్రాతి తీవ్రంగా
కాలుష్యకారక పరిశ్రమలపై కఠిన చర్యలు తీసుకోవాలని పీసీబీ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశానని ఎమ్మెల్యే జీఎంఆర్ అన్నారు. గత 3 రోజుల క్రితం కాలుష్య జలాలు తాగి మూగజీవాలు మృతి చెందాయన్నారు. వచ్చే వారంలో రాష్ట్ర స్థాయి అధికారులతో పర్యటిస్తారని ఎమ్మెల్యే తెలిపారు. రైతు కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటామన్నారు. ఇలాంటివి భవిష్యత్తులో పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఒక 10 నుంచి 15 బర్రెలు చనిపోయినాయి మీ డిస్ట్రిక్ట్ పొల్యూషన్కు. వాడు పాపం బీటెక్ చేసి వాడు చదువుకుని ఉద్యోగం వదిలేసి డైరీ పెట్టుకున్నాడు. ఇట్లా చాలాసార్లు చనిపోయినాయి సార్ అది. ఎందుకంటే వచ్చిపోయారు. ఒకసారి మీరు వస్తే సైడ్ విజిట్ చేద్దాం, రైతులకు ఒక లోకల్ ప్రజల గిట కొంచెం ధైర్యం అనేది వస్తుంది. వాళ్ళని పిలిచి ఒక దగ్గర మీటింగ్ చేద్దాం. మన బల్ వేసుకొని సనత్ నగర్ గిట వచ్చారు వాళ్ళు. ఎందుకంటే కొద్దిగా మా దగ్గర ఇప్పుడే పొల్యూషన్ అనేది బాగా తగ్గింది. ఈ కాజీపల్లి, కృష్ణపల్లి, ఇక్కడ గడ్డపోతారం సైడ్ బాగా రేజింగ్ అవుతుంది. మళ్ళీ ఇది అన్నిటి మీద ఎఫెక్ట్ పడుతుంది సార్. ఇది పొల్యూషన్ అనేది బాగా తగ్గింది 10 సంవత్సరాల సంది. వాస్తవంగా చెప్పాలంటే నేను 40 ఏళ్ళ సంది రాజకీయాలలో ఉన్నాము. నేను మూడోసారి ఎమ్మెల్యే ఇప్పుడు. వాళ్ళ కాంపోజిషన్ డిక్లేర్ చేపారు వాళ్ళతోటి.
మీకు హ్యాండ్ ఓవర్ చేస్తే మీ త్రో వీళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే పర్సనల్ కేర్ తీసుకోవాలి సార్. ఇది బాగా ఇబ్బంది ఉంది రైతులకు ఇక్కడ. ఎప్పుడు పెడతారు?
రాష్ట్రంలో హైడ్రాతో ప్రభుత్వం హైడ్రామా నడుపుతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేతలకు దిగుతోందని ఎదురుదాడి చేశారు. ఇన్నాళ్లు అధికారంలో ఉన్న కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు అక్రమ నిర్మాణాల విషయంలో ఉదాసీనంగా వ్యవహరించాయని అన్నారు. పాలకులు, అధికారులు కుమ్మక్కై అనుమతులు ఇచ్చారా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఈ నేపథ్యంలోనే నేషనల్ కాన్ఫరెన్స్ ఇటీవల ఎన్నికల ప్రణాళిక ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్లో ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వము మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో ఆర్టికల్ 370 తొలగించి 35A తొలగించి ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఒక శాంతి అభివృద్ధితో కూడినటువంటి ఒక ప్రభుత్వం ఏదైతే ఈరోజు అడ్మినిస్ట్రేషన్ పనిచేస్తూ ఉందో, ఎక్కడైతే జిన్నా రాజ్యాంగమైనటువంటి ఆర్టికల్ 370 తొలగించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలకి ఏ హక్కులు అధికారాలు ఉన్నాయో హక్కులన్నింటిని కూడా జమ్మూ కాశ్మీర్ ప్రజలు కూడా కల్పిస్తూ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మరి ఇటీవల లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ వ్యతిరేకము, రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది, రిజర్వేషన్ తొలగిస్తుందని చెప్పినటువంటి రాహుల్ గాంధీ ఈరోజు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్లో అమలు చేస్తూ అక్కడ మహిళలకు అధికారాలు ఇచ్చాము, ఎస్టీ రిజర్వేషన్స్ కల్పిస్తూ ఉన్నాము హిల్ ఏరియాలో నివసించేటువంటి పహాడీలకు, గుజ్జర్లకు. అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నాము, ఎస్సీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నాము, మహిళల కమిషన్ ఏర్పాటు చేశాము, బీసీ కమిషన్ ఏర్పాటు చేశాము, ఎస్సీ కమిషన్లు ఏర్పాటు చేశాము. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించి గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాము. అన్ని రకాల హక్కుల అధికారాలు కల్పిస్తున్నాము. చైల్డ్ మ్యారేజెస్ను రద్దు చేశాము, బ్యాన్ పెట్టాము. మళ్ళీ ఈరోజు నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ పార్టీ వీటన్నిటిని కూడా బీసీ రిజర్వేషన్ తొలగిస్తాము, ఎస్సీ రిజర్వేషన్ తొలగిస్తాము, మహిళా కమిషన్ తీసేస్తాము, ఎస్సీ కమిషన్ తీసేస్తాము, బీసీ కమిషన్ తీసేస్తామని అయితే నేషనల్ కాన్ఫరెన్స్ చెప్తా ఉందో.
జూబ్లీ బస్ స్టేషన్ నుండి శామీర్పేట వరకు ఫ్లైఓవర్, ప్యారడైజ్ చౌరస్తా నుండి మేడ్చల్ వరకు ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టారు. అలాగే రక్షణ రంగానికి సంబంధించినటువంటి భూమిని కేంద్రం ఇచ్చిందని ఎంపీ etalarajender అన్నారు. hyderabad అభివృద్ధికి మరింత తోడ్పాటును అందిస్తుందని ఎంపీ తెలిపారు.
అభివృద్ధిని కాంక్షిస్తూనే ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడడం తమ బాధ్యత అని ఎంపీ etalarajender అన్నారు. 30 నుంచి 40 ఏళ్లుగా 60 నుంచి 70 గజాల జాగాల్లో ఇండ్లు కట్టుకుని ఉంటున్న పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వ పరంగా భూములు కంపెన్సేట్ చేసి వాటన్నింటినీ రెగ్యులరైజ్ చేయాలని తెలిపారు. మురికి కాలువలు, పార్కులు నిర్మాణంలో ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా కంటోన్మెంట్ బోర్డు పనిచేయాలని కోరారు.
కంటోన్మెంట్ బోర్డు నుంచి, కంటోన్మెంట్ ఏరియా నుంచి ఇలా జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మొదలుపెట్టి షామీర్పేట వరకు నిర్మాణమైనటువంటి ఫ్లైఓవర్ కానీ, ప్యారడైజ్ చౌరస్తా నుంచి మొదలుపెట్టి మేడ్చల్ వరకు నిర్మాణమైనటువంటి ఫ్లైఓవర్లు కానీ, ఈ రెండింటి విషయంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా రక్షణ రంగానికి సంబంధించిన భూమిని ఇచ్చి hyderabad అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ 200 ఫీట్ల విడ్త్ అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైట్ ఎక్కువ నిర్మాణం చేసి కొంత విడ్త్ కింది లెవెల్లో విడ్త్ తగ్గించి మోడర్నైజేషన్కి ఎక్కడ విఘాతం కలగకుండా ఉండే పద్ధతి 120 ఫీట్లు 130 ఫీట్లు, ఎందుకంటే కార్ఖానా లాంటి ఏరియాలలో, మీకు తిరుమలగిరి లాంటి ఏరియాలలో విపరీతంగా షాపులు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి అట్లాంటి ప్రపోజల్ పెట్టడం జరిగింది. డెఫినెట్గా అది ఆమోదం పొందుతుందని చెప్పి మేము భావిస్తాము. భారతీయ జనతా పార్టీగా మేముగా ఇలా అభివృద్ధిని కాంక్షిస్తూనే ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా చూడడం మా ధర్మం. నెంబర్ 1. నెంబర్ 2, పేదవాళ్ళు అనేక సంవత్సరాలు ఇల్లు కట్టుకుని ఉన్నారు కాబట్టి 30 ఏళ్ళుగా, 40 ఏళ్ళుగా, 50 ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి చిన్న చిన్న 60 గజాలు, 70 గజాలు నిర్మాణం చేసుకున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ పరంగా భూములు కంపెన్సేట్ చేసి వాటిని అన్నింటి కూడా రెగ్యులరైజ్ చేయాలనేటువంటి కాన్సెప్ట్ కూడా మేము రేజ్ చేయడం జరిగింది. మూడవది, ఈ కంటోన్మెంట్లో పనిచేసేటువంటి లేబర్ ఎవరైతే ఉన్నారో ఫోర్త్ క్లాస్ లేబర్, మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేసే, మురికిలో పనిచేసే లేబర్ ఎవరైతే ఉందో వాళ్ళు 40 ఏళ్ళకి 40 ఏళ్ళకి పాపం చనిపోతారు.
ఎన్ కన్వెన్షన్ను కూల్చేయాలని 2014లోనే హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. కానీ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ పని చేయలేదని మండిపడ్డారు. పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ktr చేసినన్ని తప్పులు ఎవరు చేసి ఉండరని అన్నారు. చెరువులు ఎక్కడెక్కడా కబ్జాకు గురయ్యాయో 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేటీఆర్కు తెలియదా అని ప్రశ్నించారు. అదేవిధంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు తిట్టుకుంటూ కాలక్షేపం చేస్తున్నారని మండిపడ్డారు.
4 ఎకరాలు కబ్జా అయిందని వచ్చింది. రింగ్ రోడ్ అవతల భూమి అమ్మితే ఎకరం అమ్మితే 100 కోట్లు వచ్చిన భాగ్యనగరం ఇది. గిడకి ఇదెందుకు కూలగొట్టిరు? 10 ఏళ్ళు ఎందుకు కాపాడిరు? ఎన్ని పైసలు తీసుకున్నారు ఈ కాపాడడం వెనకాల? ఇది చెప్పాలి. ఇది రఘునందన్ రావు చెప్పిన మాట కాదు. 480 కోట్లు ఖర్చు పెట్టిందన్న ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం. దేనికి? చెరువులలో మట్టి పెట్టకుండా సీసీటీవీలు పెడతారట అన్న ఇల్లు. సీసీటీవీల కోసం 481 కోట్లు అన్న.
సీసీటీవీలు ఉన్నాయి, షీ టీములు ఉన్నాయి, ఏందది కమాండ్ కంట్రోల్ కట్టిర్రు. మొత్తం కమాండ్ కంట్రోల్లో ఏడ hyderabad లో చీమ చిటుకుమంటే కనబడుతుంది, రేపులు అయితే కనబడతలేవు, మర్డర్ అయితే కనబడతలేదు, దొంగతనాలు అయితే కనబడతలేవు. ఇప్పుడు కొత్తగా చెరువులో మట్టి పోతే చూస్తే ఎందుకంటే సీసీటీవీలు పెడతారట సార్. దీని ఖర్చు 480 కోట్లు, ఇప్పటికే 481 కోట్లు ఖర్చు. 1200 సీసీటీవీ కెమెరాల కోసం టెండర్ వేసిర్రు. లేక్ ప్రొటెక్షన్ కమిటీకి స్పెషల్ కమిషనర్ త్వరలో. ఎందుకు రాస్తారు అన్న వార్తలు? ఎన్జీటీ చెప్పింది హిమాయత్ సాగర్లో ఎఫ్టీఎల్ ఎంత ఉందో నిర్ధారించమని. ఇవాళ దాకా నిర్ధారించలే. వార్త ఎఫ్టీఎల్ నిర్ధారించట్లే, ఎన్జీటీ వాళ్ళు పిలిచి తిట్టిర్రు. ఇది ఇట్లే ఉంది. ఎన్ని సంవత్సరాలు కావాలన్నా మీకు లేకుల్ని శుద్ధి చేసేందుకు? ఇది ఒక ప్రముఖ దినపత్రిక రాసింది, మాసపు చెరువును మింగేస్తుర్రు. రంగనాథ్ సార్ జర చూడు, ఈ మాసపు చెరువు యాడుందో చూడు, మాసపు చెరువును మింగేస్తుర్రు. మేడ్చల్ మల్కాజ్గిరి ఫాక్స్ చెరువు, ఫాక్స్ సాగర్ మాయం. ఇవన్నీ రిటైన్ చేయరు sir. This is my sincere appeal to the government and officers. పేపర్లలో వార్తలు రాపించి ఎవరినో బెదిరించి రాష్ట్ర హైకోర్టు తిట్టింది. 2010లో మేము జడ్జిమెంట్ ఇచ్చినాం, 15 ఏళ్ళైంది ఇంకా మీరు ఎఫ్టీఎల్ గుర్తించరా అని అడిగింది. 15 ఏళ్ళైనా మీరు బఫర్ జోన్లు గుర్తించరా అని అడిగింది హైకోర్టు. మా దగ్గర మెదక్ జిల్లాలో బొల్లారం అని ఒక ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది, చెరువులో వెంచర్. ఇన్ని వార్తలు వస్తే మరి ఇవన్నిటి మీద ఏం యాక్షన్ చేస్తలేరు. ఉత్తగా రోజు పొంగులేటి గారు చెప్పగానే అబ్బా ఎంత బాగా చెప్పిరబ్బా, ఏం చెప్పిరబ్బా, ఈ ఇంచు జాగుంటే దాన్ని బ్రేకింగ్ మనం పొద్దంతా నడుపుతాం. ఈ ఇంచు జాగుంటే చెప్పు సర్వే నెంబర్ని అఫిడవిట్లో చెప్పినావు కదా, నీగో నేను భూమి పలానా.
పాఠశాల స్థాయి నుండి విద్యార్థుల్లో శారీరక దృఢత్వం, చురుకుదనం పెంపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడోత్సవాలు నిర్వహిస్తుంది. ఈ నెల 28న పటాన్చెరు నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో లాంఛనంగా క్రీడలను ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పీఈటీలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా క్రీడోత్సవాల ఏర్పాట్లపై చర్చించారు. క్రీడోత్సవాలలో భాగంగా కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ క్రీడల్లో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థులు పోటీల్లో పాల్గొనవచ్చు అని పేర్కొన్నారు. ప్రతి పాఠశాల నుండి విద్యార్థులు పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో మండల విద్యాధికారులు రాథోడ్, జెమినీ రాణి తదితరులు పాల్గొన్నారు.